అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSGB life style blog. ఈరోజు నా వీడియో ద్వారా మనం గృహప్రవేశం చేసినప్పుడు ముందుగా ద్వారలక్ష్మి పూజ చేసుకుంటాము, తర్వాత గోమాత పూజ నిర్వహిస్తాము, ఆ తర్వాత
శ్రీ లక్ష్మీ గణపతి వాస్తు మండప ఆవాహనం హోమాఖ్యం కర్మిణం కరిష్యే.
లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటాము. అందులో కూడా ఇంకా చేసుకోవాలనుకుంటే నవగ్రహ హోమం చేస్తారు. తర్వాత ఇంకా సుదర్శన హోమాలు, వాస్తు శాంతి కోసమని మన లక్ష్మీ పూజ చేస్తారు. తర్వాత సత్యనారాయణ స్వామి పూజ కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా అయితే లక్ష్మీ గణపతి హోమం ఎందుకు చేస్తారంటే, మనం కొత్త ఇల్లు లేదా కొత్త వ్యాపారం ప్రారంభించే ముందు మనం కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే ఎలాంటి కెరీర్ ట్రాక్స్ కానీ లేకుండా బాగా హ్యాపీగా ఉండేటట్టుగా, మానసిక గందరగోళం లేకుండా ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండడానికి ప్రయోజనకరంగా ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. అయితే అన్ని శుభకార్యాలకు గణపతి హోమం చేస్తుంటారు. లక్ష్మీ గణపతి హోమం మనం గృహప్రవేశం అయిన తర్వాత చేసిన హోమం వల్ల ఆదిశక్తి అనుగ్రహాన్ని పొందడంతో పాటుగా పునాదిని పటిష్టం చేసే సాధనం కూడా ఈ హోమం చేయడం వల్ల. అలాగే లక్ష్మీ గణపతి హోమం చేయడం వల్ల ఆర్థిక, విద్య, ఆరోగ్య రంగాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. వివాహం, నిరుద్యోగం, ఉద్యోగ నష్టాలు తొలగిపోవడంతో విజయం, శ్రేయస్సు వస్తుంది. లక్ష్మీ గణపతి హోమం చేయడం వల్ల పిల్లలు చదువుల్లో మెరుగైన ప్రగతిని సాధిస్తారు. వారికి ప్రతిదీ గుర్తుండిపోతుంది. దైవ మార్గంలో వెళ్ళే వారికి అడ్డంకులు, సమస్యలను తొలగించి వారి మార్గం సులభంగా చేస్తుంది. సంవత్సరానికి ఒకసారైనా మనం గణపతి హోమం చేయించుకున్నా కూడా చాలా మంచిదండి. చాలామంది గుళ్ళలో వెళ్ళి చేయించుకుంటుంటారు. అంటే చేయడం వల్ల ఏంటంటే కుటుంబంలో అనవసరమైన కుటుంబ సమస్యలు తలెత్తకుండా సుఖ సంతోషాలతో పాటు అన్నీ కూడా లభిస్తాయి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు అనబడే ప్రతికూల శక్తులు కూడా బహిష్కరించబడతాయి. నిజంగా మనకి ఏది చేసినా కూడా మన తెలుగు సంప్రదాయాల్లో ఏ పండగ చేసుకున్నా ఇలాంటివి ఏవైనా శుభకార్యాలకు అప్పుడు మనం చేసే ప్రతిదీ కూడా మంచి వైబ్రేషన్ కోసమే. లక్ష్మీ గణపతి హోమం యొక్క ఇంకో ప్రాముఖ్యత ఏంటంటే గణేశుణ్ణి మరియు పార్వతీదేవిని పూజించడం ద్వారా చాలా ప్రయోజనకరంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. లక్ష్మీ గణపతి హోమం అనేది శక్తివంతమైన దేవతల అనుగ్రహం కోసం అత్యంత ఆశాజనకమైన మార్గాలలో ఒకటి. ఒకే ఆచారం ఇద్దరు దేవతల బలమైన ఆశీర్వాదాలను ఆకర్షించడంలో సహాయపడుతుంది. లాస్ట్ గణేశుడు మరియు సామ్రాజ్య దేవత్వం కలిగిన లక్ష్మీ తల్లి హోమకర్మలో అగ్నికుండను వెలిగించడం ఉంటుంది.
కుండలో బలి భోగిమంట ఉంటుంది. ప్రధాన దేవతలకు అంకితం చేయబడిన మంత్రాలు మరియు శ్లోకాల పఠనం జరుగుతుంది. పూజారులు అన్ని అవసరమైన కర్మలను ఖచ్చితమైన పద్ధతిలో నిర్వహిస్తారు. వారు భక్తితో కూడిన సమర్పణలు చేస్తారు. అలాగే లక్ష్మీ గణేషుల యొక్క శక్తివంతమైన ప్రకాశాన్ని ఆకర్షించడంలో భక్తులకు సహాయం చేస్తారు. లక్ష్మీ గణపతి హోమం మనం చేసుకోవడం వల్ల పొందే వరాలు: శక్తివంతమైన గణేశుడు లక్ష్మి యొక్క గొప్ప ఆశీర్వాదాలతో జీవితాన్ని ఆరాధించే లక్ష్మీ గణపతి హోమం చాలా ముఖ్యమైనది. రెండు దైవాలు భౌతిక సంపద, శాంతి మరియు ఆనందంతో అనుచరుల జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. ఇది భక్తులకు చైతన్యాన్ని మరియు స్వీయ సాధన శక్తులకు తెస్తుంది. ఆరాధకులు పవిత్రమైన హోమంతో గొప్ప మనస్సాక్షి మరియు జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. ఇది అన్ని అసమానతలపై విజయం సాధించడానికి మరియు ముఖ్యమైన మైలురాళ్లను సాధించడంలో వారికి సహకరిస్తుంది. లక్ష్మీ గణపతి హోమం ఆచారం అన్ని ప్రతికూల ప్రభావాలను నిర్మూలిస్తుంది మరియు ఆనందం, స్థిరత్వాన్ని అనుగ్రహిస్తుంది. హోమం జీవితానికి అపారమైన శ్రేయస్సు మరియు శాంతిని తెస్తుంది. ఇది అన్ని ముఖ్యమైన అడ్డంకులను తొలగిస్తుంది, అదృష్టాన్ని ఆశీర్వదిస్తుంది, ఆరాధకులకు ఆర్థిక స్థిరత్వాన్ని మరియు అపారమైన ఆనందాన్ని ఇస్తుంది. అమూల్యమైన అగ్ని ఆచారం భౌతిక సంపద మరియు ఆర్థిక సాఫల్యం యొక్క గాలిని తెస్తుంది. కాబట్టి మన వెనకాతలో ఉన్న మనం చేసే ప్రతి పని కూడా చాలా ఉపయోగకరమైనది. కాబట్టి ఒక హిందువుగా పుట్టినందుకు గర్వంగా భావిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండ్ లైక్ చేయగలరండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.